Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. జై Telangana. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎవరి గ్రామాల్లో వారి ఓటింగ్ అనేది నమోదు కావడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున పట్టణవాసులు, పేదలు, బడుగులు, బలహీనులు అందరూ కూడా, మేధావులు అందరూ కూడా పాల్గొని, సకల జనులు పాల్గొని ఈ యొక్క ఓటింగును, ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా అందరితో విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఓటేస్తా, నాతో పాటు సమాజంలో ఉన్న అందరూ కూడా ఓటేయండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అందరికీ నమస్కారం. జై Telangana. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎవరి గ్రామాల్లో వారి ఓటింగ్ అనేది నమోదు కావడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున పట్టణవాసులు, పేదలు, బడుగులు, బలహీనులు అందరూ కూడా, మేధావులు అందరూ కూడా పాల్గొని, సకల జనులు పాల్గొని ఈ యొక్క ఓటింగును, ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా అందరితో విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఓటేస్తా, నాతో పాటు సమాజంలో ఉన్న అందరూ కూడా ఓటేయండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.